Chikkadpally police స్టేషన్లో allu arjun విచారణ పూర్తయింది. దాదాపు 2.5 గంటల పాటు పోలీసులు ప్రశ్నించారు. Sandhya theater వద్ద జరిగిన తొక్కిసలాట కేసులో విచారణకు బన్నీ హాజరయ్యారు. allu arjun వెంట మామ చంద్రశేఖర్ రెడ్డి, తండ్రి అల్లు అరవింద్ వెళ్లారు. అయితే లీగల్ టీంతో పాటు allu arjun విచారణకు హాజరయ్యారు. ఈ నేపథ్యంలో allu arjunకి సంబంధించిన న్యాయవాది ముందు కూడా పోలీసులు ప్రశ్నించినట్టు తెలుస్తోంది. ఇక ఏసీపీ రమేష్, సిఐ రాజు ప్రశ్నించారు. తొక్కిసలాట ఘటన ప్రెస్ మీట్ పై ప్రశ్నించినట్టు తెలుస్తుంది. దాదాపు 20 ప్రశ్నలు కూడా సంధించారు. వాటన్నిటికీ కూడా allu arjun సమాధానం చెప్పారు. అయితే ఆ సమాధానాలు కొన్ని పొంతన లేకుండా ఉండడంతో ఏవైతే వీడియో ఫుటేజ్లు ఉన్నాయో వాటికి సంబంధించి కూడా ఒక క్లారిటీ లేకపోవడంతో సీన్ రీకన్స్ట్రక్షన్ చేసే ఆలోచనలో పోలీసులు ఉన్నారు. మరోవైపు బౌన్సర్లపై పోలీసులు ఫోకస్ పెట్టారు. అన్ని ఈవెంట్లకి, ఇలాంటి సెలబ్రిటీ ఈవెంట్లు కావచ్చు, ఇలాంటి ఈవెంట్లకి సంబంధించి ఆర్గనైజర్గా ఉండేటువంటి యాంటనీకి సంబంధించి కూడా పోలీసులు ప్రస్తుతం 2 రోజుల క్రితమే ఆయన అరెస్ట్ చేయడం జరిగింది. ప్రస్తుతం ఆయన్ని కూడా సంధ్యా థియేటర్కు తీసుకురానున్నట్టు తెలుస్తోంది. మరి ఆయన సంధ్యా థియేటర్కు తీసుకురాబోతున్న నేపథ్యంలో అటు చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి ఆ రూట్ అంతా కూడా ప్రస్తుతం పోలీసుల కనుసన్నల్లోనే ఉంది. అయితే ఇందాక నుంచి మనం అనుకుంటున్నట్లు allu arjunకి సంబంధించి ఆ విచారణ పూర్తయిన నేపథ్యంలో ఆ ప్రొసీజర్ అవి కంప్లీట్ అయినాక మరి కాసేపట్లో ఆయన బయటికి రాబోతున్నారు. ఇంటికి తీసుకువెళ్తారా, allu arjun ఇంటికి పంపించేస్తారా, లేదంటే ఇంకా విచారణ నిమిత్తం అటు ఏదైతే తొక్కిసలాట జరిగిందో ఆ ప్రాంతానికి సంధ్యా థియేటర్కి తీసుకువెళ్ళే ఆలోచన చేస్తున్నారు అనేది కొద్దిసేపట్లోనే తెలిసిపోతుంది. ఇక మరి కాసేపట్లో allu arjun బయటికి రాబోతున్నారు. దీనికి సంబంధించి పోలీసు అధికారులు ఆ వాహనాలు అవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నారు. allu arjunతో పాటు కొంతమంది అధికారులు కూడా, అంటే సెక్యూరిటీ కూడా వెళ్ళేటువంటి అవకాశం నేపథ్యంలో ప్రస్తుతం చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ పరిస్థితి చాలా కట్టుదిట్టంగా ఉంది. ఇక అక్కడ మీడియాకి మాత్రమే అలౌ చేయడం జరిగింది. వేరెవరు కూడా అక్కడ లేకుండా పోలీసులు ఏర్పాటు చేశారు. మనం Prime9లో ఎక్స్క్లూజివ్గా చూస్తున్నాం. విచారణ కొద్దిసేపటి క్రితం పూర్తవడంతో ఇక allu arjun బయటికి రాబోతున్నారు. ఈ నేపథ్యంలో కూడా అక్కడ పోలీసులు అంతా క్లియర్ చేస్తున్నటువంటి పరిస్థితి. పోలీస్ వాహనాలు ఒక్కొక్కటిగా కూడా బయటకు వస్తున్నటువంటి పరిస్థితి. రైట్, ఇక అందరూ కూడా అక్కడ allu arjun ఎప్పుడు బయటకు వస్తారని మీడియా అంతా కూడా ఎదురు చూస్తున్నారు. మరికొద్ది క్షణాల్లోనే allu arjun బయటికి రాబోతున్నారు. Prime9లో ఎక్స్క్లూజివ్గా మనం ఆ విజువల్స్ చూస్తున్నాం.
రైట్, మొత్తం మీద 2.5 గంటల పాటు allu arjun విచారణ పూర్తయింది. మరికొద్ది క్షణాల్లో allu arjun బయటికి రాబోతున్నారు. ఈ నేపథ్యం పోలీసులు ఆ వాహనాలు అవన్నీ కూడా రెడీ చేసినటువంటి పరిస్థితి మనం Prime9 న్యూస్లో ఎక్స్క్లూజివ్గా చూస్తున్నాం. ఇక్కడ అప్డేట్స్ అసలు ఏం జరుగుతోంది, మరింత సమాచారం అందించడానికి మా తెలంగాణ ఇన్పుట్ ఎడిటర్ రాజేందర్ సిద్ధంగా ఉన్నారు. రాజేందర్, ఏదైతే అన్ని ఈవెంట్లకి సంబంధించి ఆర్గనైజర్గా ఉన్నటువంటి యాంటనీని కూడా అరెస్ట్ చేశారు 2 రోజుల క్రితం. ఆయన్ని కూడా ఈ సీన్ రీకన్స్ట్రక్షన్లో భాగంగా తరలించే అవకాశం ఉందని చెప్తున్నారు. మరోవైపు మరికొద్ది క్షణాల్లో allu arjun బయటికి రాబోతున్నారు. అటు సంధ్యా థియేటర్కి తీసుకువెళ్తారా లేదంటే ఇంటికి పంపించి వేస్తారా, ఎలా చూడాలి?
చందు, మొత్తం మీద ఇవాళ చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ లో ఉదయం 11 గంటల నుంచి కాసేపు క్రితం వరకు, అంటే దగ్గర దగ్గర 2.5 గంటల పాటు allu arjun ఈ పుష్ప 2 రిలీజ్ సందర్భంగా Sandhya theater జరిగిన ఘటనలో పూర్తిగా దర్యాప్తు అధికారులు లోతుగా ప్రశ్నించడం మనకు తెలుస్తుంది. సుమారు అప్పటికే తయారు చేసిన ప్రశ్నావళి ప్రకారం 30 పైగా ఉన్నట్లు కూడా మనకు తెలుస్తుంది. ఆ రాత్రి సమయంలో జరిగిన ఘటన నుంచి మొన్న జరిగిన సంఘటన వరకు మొత్తం కూడా పిన్ టు పిన్ వారు పోలీస్ అధికారులు ఆ విచారణ సందర్భంగా ఆయన ప్రశ్నించినట్టు కూడా మనకు తెలుస్తుంది. అయితే ఈ ఘటనలో ప్రధానంగా బౌన్సర్లు అంశం కూడా వచ్చి ప్రస్తావనకు వచ్చిన నేపథ్యంలో అసలు ఆ రోజు allu arjun team ఏమంటే ఎంతమంది బౌన్సర్లు వచ్చారు, వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారు అనేటువంటి అంశాలు ఇప్పటికే పోలీసు అధికారులు సేకరించిన నేపథ్యంలో ఆ కోణంలో కూడా allu arjun ను ప్రశ్నించారు. వారిచ్చిన సమాచారం మేరకే దీంట్లో ప్రధానంగా ఈ బౌన్సర్లకు సంబంధించిన టీం లీడర్ ఉన్నటువంటి ఆంటోనీని ఇప్పటికే పోలీసు అదుపులోకి తీసుకున్నారు. అక్కడ జరిగినటువంటి తోపులాటకు ఈ బౌన్సర్లే ప్రధాన కారణమని పోలీసు అధికారులు భావిస్తున్న నేపథ్యంలో ఆ దిశగా కూడా విచారణ వేగవంతం చేశారు. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే గత 2 రోజుల క్రితం హైదరాబాద్ సిపి సివి ఆనంద్ పెట్టేటువంటి మీడియా సమావేశంలో కూడా బౌన్సర్ల పాత్ర ఏ విధంగా ఉండాలి, ఎలా ఉండాలని దాన్ని స్పష్టం చేశారు. ఇక నుంచి జరిగితే మాత్రం కఠిన తప్పమని హెచ్చరిక ఇప్పటికే ఇచ్చారు. ఈ నేపథ్యంలోనే ఆంటోనీని సంధ్యా థియేటర్కి వెళ్ళి సీన్ రీకన్స్ట్రక్షన్ చేస్తారా లేదా అనేది కూడా కొంచెం ఆయన సమాచారం రావాల్సి ఉంది. దీనికి ఇప్పటివరకైతే జరిగిన సంఘటన బట్టి ఆ రోజు జరిగిన సన్నివేశాన్ని ఒకసారి వారి ద్వారా కూడా తెలుసుకునే అవకాశం ఉన్నట్లు మనకు తెలుస్తుంది. మరోవైపు allu arjun విచారణ కాసేపు క్రితమే ముగిసిన నేపథ్యంలో ఏదైతే ఆయన న్యాయవాది అశోక్ రెడ్డి సమక్షంలో మొత్తం కూడా విచారణ వాంగ్మూలం తీసుకున్నారు. దీనికి సంబంధించి ఒక మొత్తం కూడా అంశాన్ని క్రోడీకరించే అవకాశం ఉంది. అయితే allu arjun నేరుగా ఇంటికి పంపిస్తారా లేకపోతే ఆంటోనీతో పాటే సంధ్యా థియేటర్కి తీసుకువెళ్తారా అనే అంశంలో మాత్రం కొంచెం ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. అంటే మొత్తం మీద ఏదైతే పుష్ప 2 రిలీజ్ సందర్భంగా జరిగిన ఘటనలో ఏదైతే పోలీసులు మరింత సమాచారం రాబట్టాలని నిర్ణయించుకున్నారో ఆ మేరకే ఇవాళ సో 2.5 గంటల పైగా విచారణ చేసిన తర్వాత ఏ అంశాలు అయితే ప్రశ్నించాలనుకున్నారో ఆ అంశం మొత్తం కూడా allu arjun ద్వారా తీసుకున్నారు. మరోవైపు ఇక విచారణ కూడా వేగవంతం చేసే అవకాశం ఉన్నట్లు కూడా మనకు సమాచారంగా తెలుస్తుంది. చందు,
రాజేందర్, మొదటి నుంచి కూడా సీన్ రీకన్స్ట్రక్షన్ చేస్తారేమో అని అనుకుంటూ వచ్చాం. అయితే ఎవరైతే ఇందులో కీలకంగా మరో వ్యక్తి కూడా ఉన్నారు, ఆంటోనీ బౌన్సర్, ఆయన్ని కూడా ఇప్పుడు 2 రోజుల క్రితం అరెస్ట్ చేయడం జరిగింది. ఆయన్ని కూడా విచారించిన తర్వాత సీన్ రీకన్స్ట్రక్షన్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే మనకి అందుతున్న సమాచారం ప్రకారం ఏ క్షణంలో అయినా అల్లు అర్జున్ని ఇంటికి పంపించే దిశగా ఇంటికి బయలుదేరిపోతున్నారని తెలుస్తోంది. మరికొద్దిసేపట్లో అంటే ఆ అరేంజ్మెంట్స్ అంతా కూడా చేస్తున్నారు పోలీసులు. ఎలా చూడాలి?
సాధారణంగా విచారణ పూర్తయిన తర్వాత ఎవరైతే విచారణ చేశారో అతన్ని ఇంటికి పంపిస్తారు. అయితే ఇప్పటికే allu arjun బెయిల్ మీద ఉన్న నేపథ్యంలో మళ్ళీ ఆయన అరెస్ట్ చేసే అవకాశం లేనట్టు మనకు తెలుస్తుంది. ఇప్పటికే 2.5 గంటల పాటు విచారణ చేసిన తర్వాత ఆ విచారణ పూర్తి న్యాయవాది కూడా allu arjun వెంట ఉన్న నేపథ్యంలో చాలా ప్రశ్నలు కూడా మౌనంగా ఉన్నట్లే అర్జున్ ఉన్నట్లు కూడా మనకు తెలుస్తుంది. అయితే పూర్తి వివరాలు ఏ విచారణలో జరిగినటువంటి సంఘటన, విచారణ జరిగినటువంటి ఆ సమాచారం మొత్తం కూడా పోలీస్ అధికారులు మరొకసారి క్రోడీకరించుకున్న తర్వాత దీని మీద మరి వారు ప్రెస్ మీట్ పెడతారా లేకపోతే కోర్టుకు నివేదిస్తారన్న అంశం మాత్రం ఇంకా కొంచెం క్లారిటీ రావాల్సింది. అయితే allu arjun ఇప్పటికైతే 2 గంటల పాటు పైగా విచారణ చేసిన నేపథ్యంలో ఇవాళ అయితే నేరుగా ఇంటికి పంపించే అవకాశం మనకు కనిపిస్తుంది. అవసరమైతే ఆంటోనీతో ఏదైతే బౌన్సర్లకు లీడర్ గా వహించే ఆంటోనీతో పాటు నిర్ధారించుకోవాలనుకున్న మాత్రం allu arjun కూడా Sandhya theater తీసుకువెళ్లే అవకాశాలు ఉన్నాయి.
రైట్ రాజేందర్, మీరు ఒక్క నిమిషం హోల్డ్లో ఉండండి. మనకి అందుతున్న సమాచారం ప్రకారం allu arjun బయటికి వచ్చినట్టు తెలుస్తోంది. విచారణ అనంతరం కూడా దాదాపు 2.5 గంటల పాటు విచారణ తర్వాత ఒక అరగంటకు పైగా ఈ ప్రొసీజర్స్ అన్ని కంప్లీట్ చేసుకుని ఇంటికి బయలుదేరినట్టు తెలుస్తోంది. allu arjun కొద్దిసేపటి క్రితం ఆయన బయటికి వచ్చేసి కారు ఎక్కి బయలుదేరినట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో భద్రత నడుమ కూడా allu arjun ఇంటికి చేరబోతున్నారనే అప్డేట్ మనకు అందుతోంది. రాజేందర్ చెప్పండి. రాజేందర్, ఇక allu arjun మొత్తం మీద బయటకు వచ్చేసారు. విచారణ అనంతరం దాదాపు 3 గంటలకు పైగా కూడా ఆయన పోలీస్ స్టేషన్లో ఉన్నారు. ఆయన పర్సనల్ న్యాయవాది సమక్షంలో కూడా ఆయన ఇప్పుడు ప్రస్తుతం కారెక్కి ఇంటికి బయలుదేరుతున్నట్టు తెలుస్తోంది. సీన్ రీకన్స్ట్రక్షన్ లేదనేది తెలుస్తోంది. మళ్ళీ ఏమన్నా విచారణకి పిలిచే అవకాశం ఉంటుందా? మరోవైపు ఆంటోనీ అరెస్ట్ తర్వాత కూడా ఆంటోనీని కూడా విచారించి ఆ తర్వాత సీన్ రీకన్స్ట్రక్షన్ చేసే అవకాశం ఉంటుందా? ఎలా చూడాలి రాజేందర్? ప్రస్తుతం allu arjun ఆయన ఇంటికి బయలుదేరుతున్నట్లు ఆ ఏర్పాట్లు అధికారులు చేసినట్టు కూడా మనకి అప్డేట్ అందుతోంది.
మరి కాసేపట్లోనే దీని మీద పోలీస్ అధికారులు స్పందించే అవకాశం ఉన్నట్టు మనకు తెలుస్తుంది. మళ్ళీ విచారణ పిలవాలా లేదా అనేది అధికారుల నిర్ణయం మేరకే కొనసాగుతున్న నేపథ్యంలో 2.5 గంటల పైగా ఇప్పటికే allu arjun విచారించారు. మరోవైపు 30కి పైగా ప్రశ్నలకు ఆయన ద్వారా సమాచారం తెలుసుకున్న నేపథ్యంలో తదుపరి ఏం చేయాలనే అంశం మీద పోలీసు ఉన్నతాధికారులతో భేటీలు మరోసారి భేటీ అయిన తర్వాతనే తదుపరి యాక్షన్ ఏ విధంగా ఉండాలనే నిర్ణయం తీసుకునే అవకాశం మనకు కనిపిస్తుంది. మరోసారి allu arjun విచారణ పిలవాలా లేదా అనే అంశం మాత్రం పోలీసు అధికారుల ద్వారానే మరికొద్ది సేపటి తర్వాతనే దీని స్పందన, దీని మీద ఒక ప్రకటన చేసే అవకాశం మనకు కనిపిస్తుంది. ఇప్పటికీ రెండోసారి పోయిన నేపథ్యంలో మరోసారి allu arjun పోలీస్ స్టేషన్ కు పిలిచి విచారించే అవకాశం ఉండకపోవచ్చు అనేటువంటి సమాచారం మనకున్నది. అయితే ఆంటోనీ విషయంలో మాత్రం విచారించిన తర్వాత Sandhya theater వద్ద జరిగిన ఘటన జరిగిన మొత్తం కూడా ఆ సీన్ రీకన్స్ట్రక్షన్ చేసుకునే అవకాశం ఉన్నట్లు మనకు సమాచారంగా తెలుస్తుంది. అయితే ఇప్పటికే కాసేపటి క్రితమే విచారణ పూర్తయిన నేపథ్యంలో సాయంత్రం వరకు దీని మీద ఒక క్లారిటీ వచ్చే అవకాశం మనకు కనిపిస్తుంది. తదుపరి ఆ పోలీసు అధికారులు ఏ విధమైన చర్యలు తీసుకోబోతే, ఏ విధమైన అడుగులు వేయబోతున్నారు అనే విషయంలో మాత్రం మరికొంతమందిని విచారిస్తారా, లేకపోతే విచారణ దీంతో సమాధానం క్రోడీకరించుకున్న తర్వాతనే చర్యలు తీసుకుంటారా అనే అంశం మాత్రం ఈ సాయంత్రం వరకు స్పష్టత వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. చందు,
రాజేందర్, allu arjun అయితే ఇంటికి పంపే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మరి గతంలో లాగా allu arjun ఆయన ఇంటికి వెళ్తారా, లేదంటే ఆయన మామ చంద్రశేఖర్ రెడ్డి ఇంటికి వెళ్తారా, లేదా గీతా ఆర్ట్స్కి వెళ్తారా అనేది ఒక క్లారిటీ లేదు. మరోవైపు ఇందులో కీలకంగా ఉన్నటువంటి యాంటనీ ఎవరైతే ఉన్నారో ఆయన్ని పిలిచి సీన్ రీకన్స్ట్రక్షన్ చేసే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. అంటే ఆల్రెడీ అరెస్ట్ చేసి ఉన్నారు, ఆయన్ని సంధ్యా థియేటర్కి తీసుకువెళ్తారు అనే అప్డేట్ కూడా అందుతోంది. మరి ఆ అప్డేట్ ఏదైతే సీన్ రీకన్స్ట్రక్షన్ తర్వాత మళ్ళీ దీనికి సంబంధించి పోలీసులు విచారణ చేపట్టే అవకాశం ఉందా?
దాని మీద సాయంత్రం వరకు అయితే అధికారులు ఏం చేయబోతున్నారు దాని మీద ఒక క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఆంటోని విచారిస్తారా, సీన్ కన్స్ట్రక్షన్ చేయబోతున్నా అనే అంశంలో మాత్రం క్లారిటీ లేదు, ఇప్పటి వరకు క్లారిటీ లేదు. ఎందుకంటే కాసేపు క్రితమే విచారణ ముగిసిన నేపథ్యంలో తదుపరి ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారో ఇవాళ సాయంత్రం వరకు అధికారులు చెప్పే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. చందు,
బయటకు వచ్చిన allu arjun ఎవరితో కూడా మాట్లాడకుండా ఆయన కారు ఎక్కి వెళ్ళిపోతున్నట్టు తెలుస్తోంది. అంటే ఎలా చూడాలి దీనికి సంబంధించి? ఎవరితో మాట్లాడకుండా, అంటే గతంలో ప్రెస్తో మాట్లాడడం అన్ని వివరంగా చెప్పినటువంటి allu arjun ఈ క్వశ్చన్ అవర్ తర్వాత దాదాపు ఇప్పటి వరకు 3 గంటల పాటు ఉన్నారు. ఏ విధంగా చూడాలి? ఎవరితో కూడా మాట్లాడకుండా కారు ఎక్కి వెళ్ళిపోతున్నట్టు తెలుస్తోంది.
అధికారులు కూడా సూచన చేయొచ్చు, ఇక్కడ ఎవరితోనూ కూడా మౌనంగా ఉండాలని చెప్పి ఉండొచ్చు, లేకపోతే ఆయన కూడా ఎలాంటి ఎవరితోనూ కూడా మాట్లాడకుండా వెళ్ళిపోవాలనే భావన ఆయనలో ఉండొచ్చు. ఈ రెండు కారణాలతోనే ఆయన నేరుగా ఇంటికి వెళ్తున్నట్లు కూడా మనకు సమాచారంగా తెలుస్తుంది. ఎందుకంటే గతంలోనే థియేటర్ కు బెనిఫిట్ షోకి వెళ్లే సమయంలో జరిగిన ఘటన దృష్టిలో పెట్టుకొని ఈసారి మరోసారి పునరావృతం కాకుండా నేరుగా ఇంటికి వెళ్లే అవకాశం ఉంది, ఇంటికి వెళ్తున్నట్లు కూడా ఆయన సన్నిహితులు చెప్తున్నారు. Chandu.
Right Rajender, thank you.